నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో ఆది సాయి కుమార్ గారిది షణ్ముఖ మూవీకి సంబంధించిన ట్రైలర్ అయితే వచ్చేసింది. దానికి సంబంధించిన రివ్యూ యాక్షన్ తీసుకొచ్చిన చిన్న క్వశ్చన్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ఇక్కడ స్టార్టింగ్లో ఒక మిస్టరీ కనిపిస్తుంది, కొంచెం సస్పెన్స్ త్రీ సీన్స్ ఉంటాయి. నాకు ఇక్కడ చాలా బాగా నచ్చింది. సో మనకి ఏమంటారు, ఒక సైకో కిల్లర్ ఉంటాడు. సో అదే కాన్సెప్ట్ మీద పోతుంటుంది. అన్ఎక్స్పెక్టెడ్ ఒక బ్యాక్ డ్రాప్ స్టోరీ బాగానే ఉంది. స్టోరీ బిల్డప్ కానీ క్యారెక్టర్ క్రియేషన్ కానీ విజువల్ కానీ అంతా చూసి మన హీరో యొక్క ఆది సాయి కుమార్ గారిది ఎంట్రీ కూడా మంచిగా ఉంది, మంచి యాక్షన్తో పాటే వస్తుంది అనమాట ఇక్కడ. సో ఇక్కడ మెయిన్ నాకు ఏమనిపించిందంటే ఇలాంటి కాన్సెప్ట్ మీద మనకి psycho killer plus police person అన్నట్టు ఒక లవ్ అన్నట్టు ఒక మూవీ హిడింబా అని ఒక మూవీ కూడా వచ్చింది మనకి లాస్ట్ ఇయర్ అనుకుంటాను. సో అదే కాన్సెప్ట్ లాగైతే కనిపిస్తుంది, కొంచెము లైక్ కొంచెం స్లైట్ చేంజ్ ఉన్నట్టుగా అనిపిస్తుంది షణ్ముఖ. సో ట్రైలర్ చూసినా కాడికి అట్లా అనిపిస్తుంది, కొన్ని ఎలిమెంట్స్ సింక్ అవుతున్నాయి. అంటే ఎగ్జాక్ట్ అదే కాపీ కొట్టిరని కాదు, కానీ కొన్ని ఎలిమెంట్స్ లైక్ పోలీసు అట్లా సీన్స్ అన్ఎక్స్పెక్టెడ్గా చనిపోతారు అన్నట్టు కొంచెం హింట్స్ అయితే ఇస్తారు. సో కొంచెం డిఫరెంట్గానే ఉంటుంది కాన్సెప్ట్ అయితే, అక్కడ నుంచి తీసుకుని అన్నట్టు కనిపిస్తుంది. అండ్ ఎందుకు అలాంటి కాన్సెప్ట్ అంటున్నాను అంటే కొంచెం ఎండింగ్ అయ్యి వెళ్ళేసరికి అక్కడక్కడ కొంతమంది ఏవైతే బ్లాక్ మ్యాజిక్ అంటారో వీటి గురించి సంబంధించిన కొన్ని ఫైట్ సీన్స్ అయితే ఉంటాయి. సో దానివల్ల నేను అనుకుంటున్నాను, ఎందుకంటే మనకి హిడింబలో కూడా అదే అదే సీన్ సినారియోస్తో పాటు కూడా వస్తుంది అనమాట. సో ఓవరాల్గా మూవీ ఎప్పుడు వస్తుంది అనా అంటే ఇది కూడా నెక్స్ట్ వీక్ వస్తుంది అనమాట, ట్వంటీ ఫస్ట్ మార్చ్కి. కొంచెం ఇంట్రెస్టింగ్గానే ఉంది. ఓవరాల్గా చూసుకుంటే మాత్రం షణ్ముఖ అనే మూవీ నాకు కొంచెం ఇంట్రెస్టింగ్గానే అనిపిస్తుంది. ఒక దిక్కు ఒక దిక్కు పర్లేదు, కాన్సెప్ట్ నచ్చింది అన్నట్టుగా అనిపిస్తుంది. కొంచెం డిఫరెంట్ యాంగిల్లోనే చూపించారు అనిపిస్తుంది. సో నాకైతే ఈ యొక్క పాయింట్ కొంచెం పర్లేదు బాగుంది అన్నట్టు అనిపిస్తుంది కాబట్టి ఒకసారి థియేటర్లోకి వెళ్ళి చూ చూస్తాను. ఒకవేళ కుదిరితే గిట్ల పబ్లిక్లోకి తీసుకొస్తాను, లేకపోతే నా రివ్యూ వస్తుంది. అండ్ ఇది నా రివ్యూ రియాక్షన్ మీద నచ్చి చెప్పేసి లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో అలా కలుసుకుందాం.